అంటే కంటిన్యూగా పెట్టాలి ఇలాంటి ప్రోగ్రామ్స్ అని వారంలో రెండు సార్లు పెడతారు, రెండు ప్లేసులు. రేపు పొద్దున్నే మళ్ళీ బిగిన్ చేస్తాం సార్. రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ ప్రోగ్రామ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎంఆర్ఓస్ కూడా పిలిచారు నాలుగు గంటలకు. ఇది ఇవన్నీ చూసుకుంటా ఎవరెవరు డస్ట్బిన్లు పెట్టలేదు వాళ్ళని రేపు ఇచ్చేయటం తుదిగా, అవసరమైతే రేపు మధ్యాహ్నం మీటింగ్ పెడతాం. ఎవరైతే డిఫాల్టర్గా డస్ట్బిన్లు పెట్టుకోలేదో వాళ్ళకి నిర్దాక్షిణ్యంగా ఫైన్ వేయటమే, అర్థమైందా? లేకపోతే ఒక థర్టీ వాలంటీర్స్ లాగా ఒక బ్యాచ్ తయారు చేస్తే మోడల్గా కొన్ని కొన్ని గ్రామాలు తీసుకెళ్తారు. ఎందుకంటే అక్కడ లోకల్ వాడు చేయరు. ఈ పిల్లల్ని ట్రైన్ అలా చేస్తే అవుతుంది కానీ, అర్థమైందా? నేను పంపిస్తాను, దీనివల్ల మీకు ప్రయోజనం లేదు. నేను రొటీన్లో పంపిస్తాను, రొటీన్లో ఇట్లాంటివి చాలా పోతుంటాయి.
వరకే ఉంది. అందువల్ల చిన్నపిల్లలకు, ఆడపిల్లలకు చిన్న వయసులోనే పెళ్లి చేస్తున్నారు. అందువల్ల మాకు హై స్కూల్ కావాలని మేము కోరుతున్నాము. ఆడపిల్ల.
సర్పంచ్ గారైన శ్రీ బండ్ల వెంకయ్య గారికి మరియు గ్రామ ప్రజలకు మా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం, మేము చదువుతున్న ఎంపీయూపీ స్కూల్ మాడుగులలో తరగతులు ఎనిమిదో వరకు ఉన్నాయి కాబట్టి ఎనిమిదో వరకు ఉన్నాయి. మండలంలో అతి పెద్ద గ్రామం మన మాడుగుల గ్రామం. అతి చిన్న గ్రామాల్లో కూడా చలుగుడిపాడు గ్రామంలో కూడా హై స్కూల్ ఉన్నది. ఆడపిల్లలను పక్క ఊర్లకు పంపడం ఇష్టం లేక ఆడపిల్లలను ఆ చదువు మధ్యలోనే ఆపివేస్తున్నారు. కాబట్టి మాకు హై స్కూల్ కావాలని మేము కోరుకుంటున్నాము.